సెవెంటీ ఎంఎం స్క్రీన్ని పాత స్క్రీన్లు కొత్త స్క్రీన్ చేశారు. క్యూబ్ ఎలానో మారిపోయింది కాబట్టి, ప్రొజెక్టర్ మారిపోయింది కాబట్టి మా క్యూబ్ మిషన్ని మార్చారు, ప్రొజెక్టర్ మార్చారు. స్పీకర్లు ఎక్కువ మార్చలేదు చాలా థియేటర్లో. Old speakers, theatres which are not functioning well, they they are running in the old speakers only.
You're talking about the theatres around. ఈ మాటలు విన్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది అంటే అది మార్చాలి. They have to change and they have to service at it. ఎందుకు అప్పుడు పేలితే అన్ని థియేటర్లో పేలితే, because what is it is ఇక్కడ it's not my mixing.
అంటే చెప్పాలి కదా ఎవరో ఒకళ్ళు, this is the reason అని, this is the problem అని.
నేను తమన్ మిక్సింగ్ సరిగా చేయట్లేదు, it's not me. I will only ask volume ఈ that certain places where it is needed. Interval, Hanuma హనుమాన్తో fight చేసినప్పుడు, హనుమంత్తో ఫైట్ చేసినప్పుడు, క్లైమాక్సా, there will be a range of where the volumes has to be proper. ఎఫెక్ట్స్తో పాటు మ్యూజిక్ ఎలా ఉంటుంది. సో అందరం కాల్ తీసుకుంటాం. ఈ నేను దాటి డాల్బీ మిక్సింగ్ ఓ ఇంజనీర్ వస్తాడు, డాల్బీ అప్రూవ్డ్ ఇంజనీర్. తను అప్రూవ్ చేస్తేనే ఆ, బయటికి వెళ్తుంది సౌండ్ నన్ను దాటి. After me there is so many people, they have to decide where it is perfect or not to go out. ఇక్కడ it's not me who will take every decision. నా తర్వాత Dolby engineer, proper authorized engineer వచ్చి మొత్తం సినిమా చూస్తాడు. అట్మాస్ ఇంజనీర్ వచ్చి కరెక్ట్గా డెసిబల్ లెవెల్స్ చూస్తాడు. ఇక్కడ ఇంత లౌడ్ ఉండాలా, ఇక్కడ ఉండాలా, అన్నీ వాడు మార్కింగ్ చేసుకుని దాన్ని థియేటర్ మార్కింగ్స్ రాసుకుని పంపిస్తాడు. పేలితే అన్ని థియేటర్లో పేలాలిగా, ఎందుకు పర్టికులర్ థియేటర్లో మాత్రం something is not functioning? They are not maintaining it well, that's all, అంతే.
actually ఆలోచించాల్సిన విషయం.
ఈ- ఆ, ఇప్పుడు వంద వంద కిలోమీటర్లో కరెక్ట్గా టైర్ మెయింటైన్ చేస్తే కార్ పంచర్ కూడా వెళ్తుంది. పాత టైర్లో తోలితే పంచరే అవుతుంది. So some theatres they have not change the speakers. I don't know which theatres are.